జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరమైనటువంటి వృశ్చిక రాశి కలిగినటువంటి జాతకులైన స్త్రీ పురుషులకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలను తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ వారి మనసులో ఉన్నటువంటి అన్ని సమస్యలు తీరి అనుకున్న పనులన్నీ కూడా పూర్తయి ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని పరమేశ్వరుని ప్రార్థన చేస్తూ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సర కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క ఆదాయము, ఖర్చు, స్థితిగతులు, జరుగుతుండేటటువంటి పరిస్థితులు, ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి రంగాలలో ఏ విధంగా ముందుకు రాణించగలుగుతారు, ఆర్థిక స్థితిగతులు, ఇంకా అనేకమైనటువంటి అంశాల గురించి పూర్తిగా తెలియపడ తెలియపరచడం జరుగుతుంది. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడగలిగితే పూర్తిగా మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. విశాఖ నక్షత్రము నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, జ్యేష్ఠ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు మనం వృశ్చిక రాశి కలిగిన వారిగా పరిగణనలో తీసుకుంటాము. ఈ రాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలం అంతా కూడా ఆదాయము రెండు శాతము, ఖర్చు పద్నాలుగు శాతము, రాజ్యభోజ్యం అంటే సుఖపడేటటువంటి యోగము ఐదు శాతము, అవమానం రెండు శాతంగా ఈ రాశి కలిగిన వారికి సమయకాలంలో ఉంది. ముఖ్యంగా ఆదాయానికి సంబంధించినటువంటి ఆర్థిక పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, అంటే ఒక మనిషి తన మనుగడ జీవన విధానం అనేది సక్రమంగా నడవటానికి కుటుంబ పరిస్థితులు చేసేటటువంటి ప్రతి కార్యక్రమంలో తన కుటుంబంలో ఏ సమస్య వచ్చినా చక్కబెట్టుకోగలుగుతారనేటువంటి తెలివి, ధైర్యం ఎన్నో ఉన్నప్పటికైనా కూడా ఆర్థిక స్థితిగతి పరిస్థితి బాగున్నప్పుడు ఇంకాస్త బలము చేకూరుతుంది. ఏదైనా సమస్య ఎదురైనప్పుడు కూడా ఏమీ పర్వాలేదు అనేటువంటి ధైర్యం కూడా నిలబడటానికి మనిషి యొక్క స్థితిగతి అయినటువంటి ఆర్థిక పరిస్థితుల మీద కూడా ఆధారపడి ఉంటుంది. అటువంటి ఆర్థిక పరిస్థితి అయినటువంటి ఈ రెండు వేల ఇరవై ఐదులో గత సంవత్సర కాలంతో పోల్చి చూస్తే ఈ సంవత్సరంలో ఆర్థిక పరిస్థితి చాలా డౌనుగా, సంపాదన చాలా డౌనుగా, సంపాదించేటటువంటి ధనము పెద్దగా నిలకడ లేకపోవటం, ఈ తరహా పరిస్థితులు ఎక్కువగా ఉండటం వలన మీరు ముందస్తుగా ఏది కూడా మీ స్తోమత మించినటువంటి పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టడం కానీ, స్తోమత మించినటువంటి రుణాలు తీసుకోవటం కానీ, అప్పులు చేసేటటువంటి ప్రయత్నాలు చేయటము, వీలైనంత వరకు వాటికి దూరంగా ఉండటము ఈ సంవత్సర కాలంలో మీరు చేయాల్సిన మొట్టమొదటి కార్యక్రమం.
కొంత మనకు అవగాహన లేనటువంటి వాటి యందు వ్యాపారాలు చేయటము, కొంతమంది వ్యక్తులతో పూటాలు షూరిటీలు హామీలుగా ఉండటము, తర్వాత ఏదైనా మనం ఒక కార్యక్రమంలో ఇది మన స్థాయికి మించి ఏదైనా రిస్కులో పడేంత పని ఉంది అంటే అది ఎంత ఆదాయం వచ్చే పనైనా దాన్ని తెరువు పోకుండా ఉండటము. ఈ సంవత్సర కాలం మీరు ఈ అంశాలు గుర్తుపెట్టుకుని నడుచుకోవాలి. ఎందుకంటే స్త్రీ పురుషులు ఇరువురికి కూడా ఏదైనా ఆర్థిక స్థితిగతుల్లో మనం కాస్త తప్పటడుగు వేస్తే పరిస్థితులు తల్లకిందయ్యేటటువంటి ప్రమాదాలు అధికంగా ఉన్నాయి. దాని వలన నమ్మిన వారైనా మోసం చేయొచ్చు, దేని మీద పెద్దగా ఇన్వెస్ట్మెంట్ చేస్తే రాకపోవచ్చు, ఏదైనా మనకు ఎదుటి వాళ్ళు ఆశ చూపితే అందులో మనం ఏదైనా పెట్టుబడి పెట్టినా దానివల్ల నష్టం కలగవచ్చు. దానివల్ల ఏది కూడా మితిమించినటువంటి ప్రయత్నాలకి, స్తోమత మించినటువంటి కార్యక్రమాలకు వెళ్ళటము చాలా ప్రమాదకరం. అలాగే ఈ సంవత్సర కాలం అంతా కూడా కొన్ని రుణ బాధలు, అప్పులు, తర్వాత రుణాలు తీసుకొని చేసేటటువంటి కార్యక్రమాలు కూడా, ఏదైనా స్థలం కొనాలనుకున్నా, భూమి కొనాలనుకున్నా, ఇల్లు కొనాలనుకున్నా ఏది కూడా రుణాలు తీసుకొని చేసేటటువంటి ప్రయత్నం తెరువు పోకూడదు. ఏదైనా మనం ఉన్న దాంట్లో మైనస్ పడకుండా ఉండేంత వరకు ఏ ప్రయత్నమైనా చేసుకోవడం, దీనివల్ల మన స్థాయికి మించినటువంటి పని అవుతుంది, దీనివల్ల ఏదైనా ఇబ్బందులు కలుగుతాయనుకున్నప్పుడు దాన్ని కాస్త వదిలేసి సమయం బాగున్నప్పుడు ఈరోజు పది రూపాయలు కొందాం అనుకున్న వస్తువు మన వల్ల కాదు లేదు, సమయం బాగోలేదు అనుకున్నప్పుడు తక్కువలో వచ్చినా దాన్ని తెరువు పోకూడదు. అన్ని విధాలుగా పరిస్థితులు బాగున్నప్పుడు అది మనకి పది రూపాయలు అనుకున్న వస్తువు ఇరవై రూపాయలకు వచ్చినా కానీ కొనుగోలు చేయొచ్చు. ఎందుకంటే అప్పుడు మన పరిస్థితులు, విధానాలు సమస్యల్లో పడం కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఆర్థిక స్థితిగతి పరిస్థితుల్లో అధిగమించినటువంటి ఖర్చులు కానీ, అధిగమించినటువంటి ధనం వ్యాయం ఖర్చు అయ్యేటటువంటి ప్రయత్నాలు కానీ, ఏదో ఒక రూపంలో ఎటువో ఒక వైపు నుంచి ఏదో ఒక ఖర్చు వెంటాడటం కూడా జరుగుతూ ఉంటుంది. కొన్ని పెళ్ళిళ్ళని కానీ, వివాహాలని కానీ, శుభకార్యాలని కానీ, ఏదైనా గృహాలు కొనేది కానీ, స్థలాలు కొనేది కానీ, భూములు కొనేది కానీ, ఇలాగా గతంలో కొని ఏదైనా ఆ రుణాలు చేసి ఉంటే వాటికి వడ్డీలు కట్టడము, ఒక దగ్గర తెచ్చి ఒక దగ్గర కట్టడము, ఆర్థిక స్థితిగతి బాగులేకపోవడం వల్ల నలుగురిలో తలెత్తుకొని తిరగపోవటము, ఈ తరహా సంబంధించిన పనులు ఇంకొకసారి ఈ సంవత్సరంలో చేసేటటువంటి ప్రయత్నాలు మానుకోవటం చాలా మంచిది. కాబట్టి ఖర్చులు అధికంగా పెరుగుతాయి, ఆదాయము అంతంత మాత్రంగా ఉంటుంది. గొర్రె చూస్తానికి ఆకారానికి బలిష్టంగానే ఉన్న దాని తోక చూస్తే బెత్తిడే అన్నట్టుగా మనుషులు పైకి చూస్తానికి అన్ని విధాలుగా బాగానే ఉన్నా ఆదాయము సంపాదన మాత్రం అంతంత మాత్రంగా ఉండటము ఇది విశేషంగా ఈ సంవత్సర కాలంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సర కాలంలో కాస్త ఆదాయంలో ఇబ్బందులు ఎదురవుతాయి. అదేవిధంగా సుఖపడేటటువంటి యోగము, అవమానపడేటటువంటి యోగంలో మీకు కాస్త విశ్రాంతి కానీ, సమయం ప్రశాంతత కానీ, ఎక్కువగా రిస్కులు లేకుండా టెన్షన్ లేకుండా ప్రశాంతంగా గడిపే అవకాశాలు కూడా ఈ సమయకాలంలో మీకు అధికంగానే ఎదురవటము, కొంత కావాల్సినటువంటి వాళ్ళు, మీరు పెడితే తినగలిగి మీ కుటుంబంలో మీ మీద డిపెండ్ అయిన వాళ్ళు, మీ చెప్పు చేతలో ఉండాల్సిన వారు ఎదుటివారి మాటల్లో వినటము, మీ చేతి నుంచి ఎదుటివారి చేతికి వెళ్ళి అక్కడ మీకు అవమానపరచటము, లేదంటే మీరు ఎవరి మీద ఇష్టపడినా ఎవరినైనా మనసులో ప్రేమించినా వారు మీకు అనుకూలంగా లేక మీకు వ్యతిరేకంగా మారటము, మీరు వ్యక్తిగతంగా ఏదన్నా ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నటువంటి వ్యక్తుల వలన కానీ స్త్రీల వలన కానీ మీ పేరు బదనామై నలుగురిలో అవమానపడటము, ఈ తరహా సంబంధించిన పనుల వలన కూడా కుటుంబంలో ఇంట్లో అవమానాలు పడే పరిస్థితులు మాత్రము కాస్త అధికంగా ఉన్నాయి. కాబట్టి రుణాలకి, చెడు వ్యసనాలకి, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. తర్వాత వ్యక్తిగత పర్సనల్ విషయాలు ఏదైనా ఉంటే వీలైనంత వరకు వాటికి ఈ సంవత్సర కాలం అంతా కూడా కాస్త దూరంగా ఉండటం మంచిది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి కుటుంబంలో ముఖ్యమైనటువంటి శుభ కార్యక్రమాలకు సంబంధించిన పనుల్లో మాత్రం ఎటువంటి డోకా ఉండదు. పిల్లలకి ఏదైనా పెళ్ళిళ్ళు కుదర్చాలన్నా, వివాహాలు ముడిపెట్టాలన్నా, పిల్లల చదువుల గురించి, ఎడ్యుకేషన్ల గురించి, విదేశాలకు వెళ్ళే పనులు, ఇతర దేశాలకు వెళ్ళే పనుల్లో మాత్రము చాలా దివ్యంగా ఉంటుందని మాత్రము చెప్పవచ్చు. ఈ సంవత్సర కాలమంతా ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులు ప్రవర్తించాల్సిన విధానం ఏమిటంటే, ఏదైనా మాటతోనే సమస్యని పూర్తి చేసేటటువంటి పరిస్థితి, ఏ సమస్యను కూడా మీ స్థితికి మించి పైకి తెచ్చుకునేటువంటి విధంగా కాకుండా మీ తెలివితో మీ ధైర్యంతో ముందుకు వెళ్ళగలిగితే మీకు ఎదురొచ్చే సమస్య కూడా మీకు దూరం అవటం జరుగుతుంది. అదే మాదిరిగా ఒక పని మీద ఏదైనా మనం ఇంట్రెస్ట్ పెట్టినప్పుడు దాన్ని ఈ రోజు కాకపోతే రేపు చేసుకుందాంలే అనేటటువంటి విధంగా దాన్ని పోస్ట్ పోన్ చేయటం అనేది ఈ సమయకాలం అంత మంచిది కాదు. సోమరితనము, లేజినెస్ కూడా ఈ సంవత్సర కాలం మిమ్మల్ని వెంబడే వెంటాడేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. అందుకు చాలా దూరంగా ఉండాలి. ఆర్థిక పరిస్థితులైనటువంటి రుణాలు తీరేవి, రుణాలు కట్టేవి, అప్పులు వచ్చేవి, అప్పులు ఇచ్చేవి, అప్పులు తీసుకునేవి, చిన్న చిన్నవి ఇలాంటివి చిన్న చిన్న లావాదేవీలు జరుగుతాయే కానీ కాస్త అనుకున్నంత విధంగా మాత్రం ప్రశాంతత ఉండకపోవచ్చు. దానివల్ల ఏదైనా ఒక కార్యక్రమం ఆర్థిక లావాదేవీల విషయంలో జరగకపోయినా మీరు వెంటనే టెన్షన్ పడటం, అవతల వారి మీద గొడవలు పెట్టుకోవడం, ఎవరైనా మనకు సపోజ్ ఉదాహరణకు డబ్బులు ఇవ్వాల్సి ఉంటే వాళ్ళు పది వాయిదాలు తెప్పారు కదా ఇవ్వలేదని చెప్పి వాళ్ళ మీద ఫైటింగ్కి వెళ్ళటం, గొడవలు పెట్టుకోవడం, తగులు పెట్టుకోవడం, ఇలాంటి పరిస్థితులు చేయటం వల్ల ఏమవుతుందంటే కేసులను, గొడవలన్నీ, కొట్లాట్లను ఈ తరహా సంబంధించిన పనులు జరగవచ్చు. కాబట్టి ఎక్కడైనా మీరు ఒక వస్తువు మీద అడ్వాన్స్ ఇచ్చేది ఉన్నా, ఒక పని మీద ఒక రూపాయి ఇచ్చేది ఉన్నా, ఏదైనా వస్తువు కొనుగోలు చేసేది ఉన్నా, ఈ రోజు కాబట్టి రేపు బాగున్నప్పుడు చూద్దామనే ఆలోచన తప్ప మనసు కనిపించింది, మన పక్కన వారు ఎవరు మెచ్చుకుంటారు, ఇంట్లో వాళ్ళకి చెప్పాం ఇది కొనాలి, ఇది చేయాలి, ఇది అత్యవసరం, ఇది కొంటేనే బాగుంటుంది, మా మనసు కనిపించింది కదా అని పోయి తొందరపడి కొని తర్వాత బాధపడకూడదు. ఎందుకంటే సహజంగా వృశ్చిక రాశి కలిగిన వారికే మనసులో మాట దాగదు. ఏదైనా ఒకటి చేయాలనుకున్నారంటే అది చేసేదాకా నిద్ర పట్టదు. ఏదైనా ఒక పని మీద దృష్టి పెడితే అది పూర్తయ్యేంత వరకు లాభమా నష్టమా అని చూసేటటువంటి అలవాటు ఉండదు. అలాగే చేతిలో రూపాయి ఉన్నా కానీ ఆ వస్తువును కొనాలి, అప్పు చేసైనా కొనాలి, ఎలాగైనా సరే ముందు అనుకున్నది సాధించాలనేది చూస్తారు తప్ప రేపు జరగబోయే సమస్య ఏంటి, దీనివల్ల వచ్చే ఆదాయం ఏంటి, నష్టం ఏంటి అని అస్సలు పట్టించుకోరు. కాబట్టి ఈ సమయం అంతా కూడా ప్రతిదాని మీద ఆలోచన, జాగ్రత్త, తగు నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళటం చాలా ముఖ్యమైనటువంటి అంశం. అలాగే కొంతమంది ఉద్యోగాలు చేసేవారు సరైన ఉద్యోగాలు లేక, బదిలీలు జరగక, ట్రాన్స్ఫర్లు అవ్వక, ప్రమోషన్లు రాక, వాటి గురించి ఎంత బాధపడినా పర్మనెంట్ కాక బాధపడే వారికి ఈ సమయకాలం రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి మే మాసం కల్లా మంచి శుభవార్తలు వినటము, కొంతమందికి ఒక నెల అటు ఇటుగా ఉద్యోగాలు బదిలీలు కానీ ట్రాన్స్ఫర్లు కానీ సెట్ అవ్వటం కానీ తప్పకుండా సక్సెస్ అవ్వటం జరుగుతుంది. ఉద్యోగాలలో కూడా మీ క్వాలిఫికేషన్ సంబంధించినవి రావటము, ఇంతకుముందు ఏదైతే సరైన ఉద్యోగాలు లేక బాధపడుతున్న వారికి, ఏదో టెంపరీగా చేసుకునే వారికి ఇప్పుడు పర్మనెంట్ కలిగినవి, మీకు స్థిరత్వమైనటువంటి ఉద్యోగాలు, ఇతర దేశాలకు పోవాలనుకునే వారికి, చదువుకునే విద్యార్థులు కూడా చాలా చక్కటి శుభవార్తలు వినే యోగం ఉంది. వ్యాపారాలలో కూడా రూపాయి నుంచి కోట్ల వరకు పెట్టుబడి పెట్టగలిగిన వారికి మాత్రము పెట్టుబడులు పెడతారు, రిస్క్ తీసుకుంటారు, శ్రమ చేస్తారు. కానీ ఆదాయం మాత్రము అలా వస్తుంది, ఇలా వెళ్ళిపోతుంది తప్ప నిలకడ ఖచ్చితంగా ఉండదు. దానివల్ల ఆదాయము నష్టమైతే ఏం లేదు, కానీ ఆదాయం అనుకున్నంత మీకు ఇన్కమింగ్ లేకపోవటము, దానివల్ల మీరు పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టేటప్పుడు రుణాలు తీసుకొని రుణాలు చేసి పెట్టాల్సిన అవసరం లేదు. అలాగే పార్ట్నర్స్తో ఏదైనా మీ ఫ్రెండ్షిప్లో ఏదైనా పార్ట్నర్స్తో నలుగురు ఐదుగురు పొత్తులు ఏదైనా వ్యాపారం చేసే అవకాశాలు ఉంటే వాటిని ఈ సమయకాలం అంతా కాస్త వీలైనంత వరకు ఆపుకోవటం చాలా మంచిది. ఇక శత్రువుల మీద మాత్రము చాలా చక్కగా మీకు విజయాలు జరుగుతాయి. మిమ్మల్ని ఎదిరించేవాళ్ళు, మీ వెంట పడేవారు, మిమ్మల్ని ఆపద కలిగించాలనుకునే వారికి తగిన శాస్త్రులు కూడా జరుగుతాయి. నలుగురిలో, సమాజంలో మీ వ్యక్తిగత జీవిత పరంగా మాత్రము కొంత గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. మిమ్మల్ని కాదని పోయిన వారు, మిమ్మల్ని చులకనగా చూసిన వారు మీ కాళ్ళకాడికి రావడం జరుగుతుంది. మీ యొక్క మంచితనం మాత్రం ఈ సమయకాలం ఎందు కొన్ని కొన్ని ముఖ్యమైన పేరు ప్రఖ్యాతులు మీకు తెచ్చిపెట్టే పరిస్థితులు కూడా జరుగుతుందని చెప్పవచ్చు. ఇక భార్యాభర్తల మధ్య కొన్ని చిన్న చిన్న విభేదాలు గతంలో బాధపడి ఉంటే అవి సమస్య పోవటము, ప్రేమికుల మధ్య కానీ, తర్వాత కొంతమంది అండర్స్టాండింగ్ లేకుండా విభేదాలు ఇబ్బందులు పెట్టుకునే స్త్రీ పురుషుల మధ్య కానీ కాస్త అనుకూలంగా మారటము, అదే మాదిరిగా పిల్లలు చదువుల విషయంలో కానీ తల్లిదండ్రుల మాట వినకోకుండా వ్యతిరేకంగా ఉన్నవారు కూడా అనుకూలంగా మారతారు. పిల్లల చదువుల పరంగా, బిడ్డల యొక్క ఎదుగుదల పరంగా ఏదైతే గత కొంతకాలంగా కొంత సందిగ్ధంలో ఉన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం ఎటువంటి బాధ భయము పడాల్సిన పని లేదు. ఈ సంవత్సర కాలం ఈ పిల్లలు తల్లిదండ్రులు పేరు ప్రఖ్యాత నిలబడతారే తప్ప వాళ్ళకి అవమానాలు అపవాదాలు తెచ్చే పనులు మాత్రం ఎట్టి పరిస్థితులు లేవు.
అలాగే ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలు, ఏదైనా ఆరోగ్యంలో మీరు అప్రమత్తంగా ఉండటము, అనారోగ్యపు అలవాట్లు వీలైనంత దూరంగా ఉండటము, కొన్ని చెడు అలవాట్లు, చెడు స్నేహాలకు వీలైనంత వరకు దూరంగా ఉండటము, ఈ మద్యపానం అలవాట్లు, కొన్ని జూదాలకు సంబంధించిన అలవాట్లు పూర్తిగా దూరంగా ఉండగలిగితే చాలా మంచిది. ఇది గుర్తుంచుకోవాల్సిన అంశము. శత్రువులు, చెడు చేసే అలవాట్లు, ఈ రెండింటిని మీరు ఎప్పుడైతే దూరంగా ఉండి మీరు కాస్త జాగ్రత్త కలుగుతారో, మొదట్లో మీకు చెప్పాను సార్, టూ పర్సెంట్ మాత్రమే మీకు ఆర్థికంగా ఆదాయం బాగుంటుంది. మిగిలిన ఖర్చులు, సమస్యలు కొంత ఆర్థికంగా కాస్త డౌన్ అవ్వడానికి పద్నాలుగు పర్సెంట్ అవకాశం ఉందని చెప్పాను కదా. అది మీరు మేనేజ్ చేయాలన్నా, దాన్ని మీరు కాస్త ఇరుకున పడకుండా ఉండాలన్నా మీకు ఉన్న కొన్ని చెడు అలవాట్లని, చెడు స్నేహాలను దూరం పెట్టి కొంచెం ఫోకస్ ఎక్కువగా మీ ఆర్థిక పరిస్థితి మీద పెట్టి మీరు ఏదైతే కాస్త కష్టపడగలుగుతారో అప్పుడు దీన్ని మీరు కాస్త లెవెల్ చేసేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. ఎందుకంటే మన స్థితిగతులు, జాతక పరిస్థితులు ఏ విధంగా ఉన్నా మనము మన కష్టాన్ని డిపెండ్ అయ్యి తర్వాత మనం కాస్త ఒక్కొక్క సందర్భంలో మనకు అనుకూలం లేని పరిస్థితుల్లో కూడా మనం ఎక్కువగా కష్టపడగలిగితే దాని ఫలితం మరుసటి మాసకాలంలోనూ లేదంటే మరుసటి రోజు ఇంకొక రూపంలో మనకి ఎదురవుతుంది. కాబట్టి ఆ విధంగా చేయగలిగితే చాలా మంచిది. కుటుంబంలో శుభ కార్యక్రమాలు, శుభప్రదమైన అంశాలు, కొంతమంది బంధుమిత్రులతో స్నేహాలు, కొన్ని దూర ప్రయాణాలు కూడా చేస్తారు. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు కానీ ప్రారంభం చేయరు. కొన్నిటిని మాత్రము కాస్త ఆలోచనలు పెట్టుకుని, ఆచరణలు పెట్టుకుని ముందుకు నడిచే పరిస్థితులు జరుగుతాయి. ఈ రాశి కలిగిన వారికి మొత్తం మీద కాస్త మాట పట్టింపులు ఎక్కువగా రావటము, కొన్ని కొన్ని సందర్భాల్లో సన్నిహితులే శత్రువులుగా మారటము, మన తోడు ఉన్నవారే నమ్మించి వెన్నుపోటు పడవటము ఈ సంవత్సర కాలంలో అధికంగా అవుతుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ అతి జాగ్రత్త లేకోకుండా మూర్ఖత్వంతో, ఎదుటివారి మీద గుడ్డి నమ్మకంతో, ఏదైనా ఒక బండ నమ్మకంతో మనం ముందుకు పోయి ఇబ్బందులు పడి సమస్యలు తెచ్చుకోకుండా తగిన జాగ్రత్తగా ఉండగలిగితే చాలా మంచిది. ఈ సంవత్సర కాలంలో దైవయాత్రలు, దేవుడి దర్శనాలు, భగవంతుడికి సంబంధించిన కార్యక్రమాలు ఉంటే వాటిని పూర్తి చేయండి. కొన్ని అన్నదానాలు, దాన ధర్మాలకు సంబంధించిన కార్యాలు చేయండి మంచిది. ఇంట్లో ఏదైనా భగవంతుడికి సంబంధించిన గణపతి హోమం కానీ దైవారాధనలు కానీ ఉంటే చేసుకోవడం మంచిది. ఈ వ్యక్తిగత జీవితం అంతా కూడా మీకు ప్రశాంతంగా ఈ సంవత్సర కాలంలో జరిగి అమ్మవారి దేవులు అంతా బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.